గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వీరి యొక్క గుణగణాలు, వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. వీరి యొక్క బలాలు మరియు బలహీనతలు ఏంటో కూడా చూద్దాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలో కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు పాదాలు మరియు మృగశిర నక్షత్రం రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు ఎంతో సౌమ్యంగా ఉంటారు. అలాగే వీరు చూడటానికి చాలా అందంగా పెద్ద పెద్ద గుండ్రటి కళ్ళతో పొడవుగా ఉంటారు. వీరు మృదువైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి గల స్త్రీలు తమ మనసులో ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగుతారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సంగీతం మరియు లలిత కళలను ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారికి డాన్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఆభరణాల మీద ఎక్కువ ఇష్టం ఉంటుంది. వీరిని అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎక్కువగా సినిమా రంగంలోనూ అలాగే మీడియా రంగంలోనూ వర్క్ చేయడానికి ఇష్టపడతారు. ఈ రాశి గల స్త్రీలు ఎక్కువగా సింగర్స్గా మరియు డాన్సర్గా, యాంకర్స్గా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు సాంప్రదాయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎప్పుడు సమాజంలో గౌరవ మర్యాదలను పొందాలని అనుకుంటారు. అలాగే తమకంటూ సమాజంలో సొంత గుర్తింపు ఉండాలనుకునే తత్వం వారిది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరు ఎంచుకున్న రంగంలోనైనా జీవితంలోనైనా ఎప్పుడు వీరే ముందుండాలని అనుకుంటారు. ఈ రాశి గల స్త్రీలు ఒక్కసారి దేన్నైతే తన సొంతం అనుకుంటే దానిని ఎన్ని కష్టాలు వచ్చినా వదిలిపెట్టరు. అది వస్తువైనా లేక మనిషి అయినా కూడా వీరు కోరుకున్నది వీరు సొంతం చేసుకునే వరకు వారి పట్టుదలను వదిలిపెట్టరు. అలాగే అలాంటి మనస్తత్వాన్ని ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విలాసవంతమైన జీవితం గడపడం అంటే చాలా ఇష్టం. ఈ రాశి గల స్త్రీలు తమ పిల్లలను క్రమశిక్షణతో పెంచుతారు. అలాగే ఈ రాశి గల స్త్రీలు తమ తల్లిదండ్రులతో ఎంతో గౌరవిస్తారు. వీరు తమ కుటుంబానికి, తమ జీవిత భాగస్వామికి, తమ పిల్లలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ప్రకృతిని ఎక్కువగా ప్రేమిస్తారు. వీరు స్త్రీలకు కోపం ఎక్కువగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా దాన్ని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే ఓర్పు కూడా ఉంటుంది. ఈ రాశి గల స్త్రీల యొక్క మాట తీరు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలకు గొంతుకు సంబంధించిన వ్యాధులు కూడా ఎక్కువగా వస్తాయి. ఈ రాశి గల స్త్రీలు తమ వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా ఉంటారు. వీరికి తమ జీవిత భాగస్వామిని ఎంతో ప్రేమిస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు లైట్ కలర్స్ అంటే ఎక్కువగా ఇష్టపడతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా వృషభ రాశిలో స్త్రీలు ఎలాంటి గుణగణాలు కలిగి ఉంటారో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.